సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలో కాంగ్రెస్ పార్టీ MP అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పేదలకు న్యాయం జరిగిందని అన్నారు. పేదల బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అన్నారు.
500 ఇల్లు శాంక్షన్ అయింది. ఈ ఎలక్షన్ అయినాక సీనియర్ ఆధ్వర్యంలో కౌన్సిలర్లు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను, వార్డు మెంబర్ అందరూ పెట్టుకుని మేము గ్రామ సభ పెట్టి మీ లబ్ధిదారులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు పంచుతామని చెప్తున్నాం మన ప్రభుత్వం ద్వారా. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు తెలంగాణలో మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న నాయకత్వం నడుస్తుంది. ఈ మున్సిపాలిటీలో, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎన్నో కాలనీలు ఏర్పడినాయి. కాలనీలలో మౌలిక వసతులు లేక ఎంతో మంది బాధపడుతున్నారు. సీనన్న దగ్గరికైనా నా దగ్గరికైనా వచ్చి కాలనీలలో మాకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, వాటర్ సమస్యలు ఉన్నాయి, సీసీ కెమెరాలు కావాలి, ఇలాంటి సమస్యలన్నీ మాకు చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మన ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో కూడా మన ప్రభుత్వమే రాబోతుంది. మీ MP అభ్యర్థిని గెలిపించుకుంటే MP నిధులు, రాష్ట్ర నిధులు రెండు కలిసి తీసుకొచ్చి మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలా మంది చెప్తుంటే మేము ఇతర ప్రచారంలో తిరిగేటప్పుడు ఈ ప్రాంతంలో చాలా మంది బిల్డర్లు, రాజకీయ నాయకులు నోటరీ ప్లాట్లు ఇచ్చి అమ్మి వాళ్ళకు రెగ్యులేషన్ కాకుండా వాళ్ళు కట్టుకుంటే ఇళ్ళకు ట్యాక్సులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయినాక రెగ్యులేషన్ చేసి ఆ నోటరీ ప్లాట్లను రెగ్యులేషన్ చేయించే బాధ్యత మనం తీసుకోవాలన్నాక. ఎందుకంటే వాళ్ళు మన ప్రజలు, మన ప్రజల మీద చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, మనం ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం. మీ అందరికీ కూడా మేమందరం ఉన్నాం. సీనన్న, నేను, ముఖ్యంగా మా అక్క కొండా సురేఖ.
అయితే మహిళా రిజర్వేషన్ అమలు చేయడమే లక్ష్యంగా మేము ముందుకు పోతామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇటువైపు ఓబీసీల చట్టసభలో రిజర్వేషన్లు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. వ్యక్తి కూడా రిజర్వేషన్ ఆపలేదు. 1935లో కాకా కాలేల్కర్ కమిటీ కానీ, 70లో 80లో మండల్ కమిటీ కానీ, ఈ రోజు మేము ఓబీసీల చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వలేకపోయినాం. రేపు మేము అధికారంలోకి వస్తున్నాం, ఇండియా కూటమి అధికారంలోకి వస్తున్నది. ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను అంటున్నా మిత్రులారా, మీరందరూ
అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి మీ అందరూ కూడా పేదల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ, పేదలకు మేలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మీ అందరు బస్సు ఎక్కుతున్నా ఫ్రీగా? బస్సులో పోతున్నా ఫ్రీగా? టికెట్ అడుగుతలేదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక? గ్యాస్ సిలిండర్ 500కే వస్తుందా? గ్యాస్ సిలిండర్ 500కే గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఉచితమైన బస్సు సౌకర్యం కల్పిస్తుంది. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత నెలకు 2,500 రూపాయలు.